కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అమల్లో ఏడాది కాలంలోనే పూర్తి చేయని సందర్భంగా అనంతపురం నగరంలో సూపర్ హిట్ సూపర్ 6 పథకాలు అంటూ కూడా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఇదే అంశానికి మాట్లాడేకి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏడాది కాలంలోనే సూపర్ 6 పథకాలు అమలు చేసిన సందర్భంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సభ పెడుతున్నారు. అసలు ప్రధానంగా కూడా ఈ సభకు ఎవరెవరు వస్తున్నారు, ఏంటి అసలు?
సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి సహకారంతో, మా యువనాయకుడు naralokesh గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అంటే ఎన్డీఏ కూటమిలో ఉండే భాగస్వామ్యాలు బీజేపీ అయితేమి, అలాగే janasena అయితేమి, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అంతా అటెండ్ అవుతున్నారు. అలాగే ముఖ్యమైన నాయకులంతా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. బీజేపీ నుంచి అయితేమి, janasena నుంచి అయితేమి, అలాగే tdp నుంచి అయితేమి, మొత్తం ఏదైతే స్టేట్ లీడర్లు ఆల్మోస్ట్ వాళ్ళంతా లీడర్లు ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. మేము దాదాపు 3,50,000 మందికి పైగా క్రౌడ్ని, జనాల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు మేము వస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా లేడీస్లో ఎప్పుడెప్పుడు అంటే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తారా అని చెప్పేసి లేడీసే కోరుతున్నారు అంటే భారీ బహిరంగ సభ పెట్టాలి. ఎందుకంటే మనం సూపర్ 6 పథకాలు చాలా సక్సెస్ చేసాం. గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పులు ఇచ్చిపోయినా కానీ కేవలం సంవత్సరం కాలంలోనే మా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఒక గాడి మీద పెట్టి, అంటే వాళ్ళ మాదిరి 5 ఏళ్ళు తీసుకోకుండా సంవత్సరం కాలంలోనే సూపర్ 6 పథకాలన్నీ బ్రహ్మాండంగా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. దానిలో భాగంగానే సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం భాగంగా ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అని చెప్పేసి తెలియజేస్తాను.
మీరే చెప్తున్నారు దాదాపు 3 లక్షల పైన మంది క్రౌడ్ని ఇక్కడ కలపాలని చూస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రామ్ ఇది, అంటే అంత ప్లేసు, అంత సెక్యూరిటీ, అలాగే టైం కూడా చాలా దగ్గర ఉంది. 10వ తేదీ అంటే కూడా ఆ టైం సరిపోతుందంటారా పనులు?
ఖచ్చితంగా సరిపోతుందండి. ఎందుకంటే మేమంతా మా 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం ఇక్కడ, 2 ఎంపీలు, తర్వాత పార్టీ అధ్యక్షులు అంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం ఇక్కడ. ఖచ్చితంగా ఈ రోజు నుంచి వర్క్ మొదలుపెట్టాం. ఆల్రెడీ భారీ బహిరంగ సభకి దాదాపు 100 ఎకరాల స్థలం ఇక్కడ సేకరించడం జరిగింది. ఈ 100 ఎకరాల స్థలంలో ఖచ్చితంగా భారీగానే ఉంటుంది. 3,50,000 మంది జనసమీకరణ అంటే మేము చేయట్లేదు, స్వచ్ఛందంగా వస్తున్నారు. మా కార్యకర్తలు అయితేమి, janasena కార్యకర్తలు అయితేమి, బీజేపీ వాళ్ళు అయితేమి అంతా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారని చెప్పేసి తెలియజేస్తాం.
ముఖ్యంగా సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలైనాయని చెప్పేసి ప్రభుత్వం మాత్రమే చెప్తుంది. ప్రతిపక్ష పార్టీలు కూడా అరకొరగా పథకాలు ఇచ్చేసి అన్నీ కూడా సంవత్సరంలోనే హామీలన్నీ నెరవేర్చామని చెప్పేసి కూడా చెప్తుంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు తెలుసు, అంటే అబద్ధాన్ని పలుమార్లు నిజం నిజం అని చెప్పేసి నిజంగా ఒక నమ్మించింది ప్రజల్ని. అంటే ఒక ఛాన్స్ అంటూ ప్రభుత్వం అధికారం చేపట్టాక ప్రజల్ని నాశనం చేసి, అంటే మళ్ళా chandrababu నాయుడు గారు గత 2014-19లో డెవలప్ చేసిన మొత్తం మళ్ళీ 20 ఏళ్ళు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఈ సంవత్సరం కేవలం 15 నెలల కాలంలోనే మళ్ళీ ఒక గాడి మీద పెట్టి ఈరోజు ప్రపంచ దేశంలోనే నంబర్ 2 స్థానంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలబడింది. ముఖ్యంగా ఇండస్ట్రీస్ తరఫున దాదాపు సంవత్సరం కాలంలోనే 10 లక్షల కోట్ల రూపాయలతో పాటు పెట్టుబడులతో పాటు 10 లక్షల ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్నడూ లేనటి విధంగా chandrababu నాయుడు గారు మళ్ళా యువకుడై 75 ఏళ్ళ వయసులో కానీ యువకుడై ఇండస్ట్రీస్ అయితేమి, దానికి తోడుగా మా యువ నాయకుడు naralokesh గారు ఎక్కడైతే ఇండస్ట్రీస్ వస్తున్నాయో వెళ్ళి యూఎస్కి వెళ్ళి బయట దేశాలకు వెళ్ళి ఇండస్ట్రీస్ని తీసుకొని రావాలని దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు సంవత్సరం కాలంలోని పెట్టుబడులు పెట్టే పరిస్థితి. ఇవన్నీ కేవలం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమితోనే సాధ్యమవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అన్ని తీసుకొచ్చి కనీసం బయటికి రాకోకుండా, బయటకు వస్తే చెట్లు నరకల్లా, లేకపోతే పరదాలతో బయటికి రావాలా, అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక రాక్షస పాలన నుంచి విముక్తి వచ్చిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు.
ప్రధానంగా ఒకటి చెప్పండి, సోషల్ మీడియాలో కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు కావచ్చు, tdp వాళ్ళు, కూటమి, janasena అన్నీ కూడా పార్టీలు సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ చేసుకుంటున్నారు ఒకరిపైన ఒకరు. నిన్న కాక మొన్న కూడా వర్రా అతను కూడా అరెస్ట్ చేసిన నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి. దీని మీద ఏ విధంగా చూస్తారు?
ఖచ్చితంగా సోషల్ మీడియా అనేది పద్ధతిగా ఉండాలా, దాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు కట్టడి చేస్తున్నారు. అలాగే మా యువ నాయకుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు దీని మీద ఒక చర్చ జరిపి ఖచ్చితంగా అంటే ఏవైతే అవాస్తవాలు ఉన్నాయో దాన్ని ఎవరైనా ప్రచారం చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కానీ తెలియజేస్తారు.
సోషల్ మీడియాలో వైసీపీ చేస్తున్న వికృత చేష్టలు, అలాగే సోషల్ మీడియా ట్రోల్ చేస్తున్న వ్యాఖ్యలపైన కూడా tdp కూటమి నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే దీని మీద కూడా ఆ మంత్రి naralokesh అలాగే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా మానిటరింగ్ చేస్తున్నారని చెప్తున్నారు. అలాగే అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ సభను దాదాపు 3 లక్షల మందికి పైగా వచ్చేలాగా, క్రౌడ్ కలిసేలాగా సభ ఏర్పాట్లను 100 ఎకరాల్లో చేస్తున్నామని చెప్పేసి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చెప్తున్నారు. అయితే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం కాబట్టి ధైర్యంగా రాష్ట్ర స్థాయి సభను అనంతపురంలో నిర్వహిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.